దేవుడి నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వాక్యాన్ని చదువుకుందాం. కుమారులు యెహోవా అనుగ్రహించే శ్వాసము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మీతో దేవుడు మాట్లాడే మాట, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. మీ ఇంట్లో ఉండే పిల్లలు, మీ పిల్లలు, మీరు చూస్తున్న మీ పిల్లలు దేవుడు ఇచ్చే గొప్ప బహుమానం అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. పిల్లలు మీ జీవితాల్లో మీకు ఇచ్చే గొప్ప ఆస్తి, భూమి అంతటిలో నీకున్నటువంటి ఆస్తి అన్నిటిలోకి గొప్ప ఆస్తి ఏందంట దేవుడి వాక్యం సెలవిస్తుంది. మీరే మీ కన్నులతో వాక్యం వింటున్నటువంటి మీరే మీ పిల్లలను చూడండి. ఆ పిల్లలు దేవుడు మీకు ఇచ్చేటువంటి గొప్ప బహుమానం. దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప బహుమానాన్ని నువ్వు ఎలా పెంచాలి, నీ బాధ్యత ఏంటి, మరి నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు అన్న దాని గురించి మాట్లాడదాం. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. దేవుడికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించి నీకు గర్భఫలాన్ని మీకే వాక్యం వింటున్నటువంటి తల్లిదండ్రులకు దేవుడు ఇచ్చాడు. మీకు ఇచ్చాడు కాబట్టి మీకు కూడా కొన్ని బాధ్యతలు దేవుడు అప్పచెప్పాడు. మీకు కళ్ళు ఇచ్చాడు దేవుడు, చూసేదానికి చూస్తున్నారా లేదా? తినేదానికి నోరిస్తున్నాడు దేవుడు, తింటున్నారా లేదా? మాట్లాడేదానికి నోరిచ్చాడు, మాట్లాడుతున్నారు. పరిగెత్తడానికి కాళ్ళు ఇచ్చాడు, పరిగెడుతున్నారు. హల్లెలూయా. అదే విధంగా మీకు దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. గర్భఫలం ఇచ్చిన దేవుడు మీకు కూడా కొన్ని బాధ్యతలు పెట్టారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బాధ్యతలు తల్లిగా తండ్రిగా నీ జీవితంలో నీకు విలువైనటువంటి ఆ యొక్క బహుమానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దాని ప్రకారము నువ్వు జీవించాలి. వాక్యం సెలవిస్తుంది, చదువుకుందాం. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నేను రోషము కలిగిన దేవుడును, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తల్లిదండ్రుల దోషము కుమారుల మీదకి రప్పిస్తాను అన్నాడు. దేవుడికి మహిమ. ఇప్పుడు తల్లిగా తండ్రిగా నీ బాధ్యత ఏమంటారు? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వాక్యం సెలవిస్తుంది చక్కగా, నీ దేవుడైన యెహోవాకు నేను రోషం కలిగిన దేవుడును. నీకు ఇచ్చిన బహుమానం విషయంలో దేవుడు నిన్ను ఆశీర్వదించిచ్చాడు, కానీ నీకు ఒక బాధ్యత ఇచ్చాడు. ఏంటి ఆ బాధ్యత అంటే, నేను నీకు బహుమానం ఇచ్చాను, నీవు జాగ్రత్తగా నా వైపు చూడు, నేను నీకు గర్భఫలాన్ని ఇచ్చాను, నేను నీకు బిడ్డలను ఇచ్చాను, నేను రోషం కలిగిన దేవుడు, నువ్వు నా మాట వినకపోతే. తల్లికి తండ్రికి ఆలోచన ఇప్పటి స్టార్ట్ కావాలి. బిడ్డలను పెంచుతున్నాములే అని పెంచడం కాదు, కొట్టండ్రా, తన్నండ్రా, తిట్టండ్రా, వాళ్ళ ఇంట్లో ఇంకొకటి తీసుకురా, ఇంకొకటి తీసుకురా, ఇంకొకటి తీసుకురా, అది చెయ్యి, ఇది చెయ్యి, మనం బలవంతులంలే, మన శక్తివంతులంలే, ఏ తప్పిదం చేసినా కప్పు పెట్టుకుంటారేమో. చాలా మంది ఉన్నారు తల్లిదండ్రులు. పిల్లలు సినిమాకి వెళ్ళి వస్తే నాన్న కొడతాడు, నాన్న భయం ఉన్న తల్లి సీక్రెట్ గా పోలేదు లేని దాచి పెడుతుంది. వాక్యం సెలవిస్తుంది, తల్లిగా నువ్వు బుక్ అయిపోతావు దేవుని సన్నిధిలో. నువ్వు దేవునికి లెక్క చెప్పాలా? తండ్రిగా నీ బిడ్డలను కరెక్ట్గా పెంచకపోతే వాక్యమే సెలవిస్తుంది. అమ్మ, తండ్రి, తల్లిదండ్రులు మీరు మీకు పుట్టిన మీ బిడ్డల పట్ల బాధ్యత తీసుకోకపోతే దేవుడి వాక్యం సూటిగా నేరుగా నీతోనే మాట్లాడుతుంది. నీతో దేవుడు చెప్పేటువంటి మాట సూటైన మాట వాక్యంలో సెలవిస్తుంది కదా. నన్ను ద్వేషించు వారి విషయములో దేవుని నువ్వు దూషించావనుకో, మూడు నాలుగు తరముల వరకు, ఎన్ని తరములు? మూడు నాలుగు తరములు తల్లిదండ్రుల దోషము కుమారుల మీదికి రప్పిస్తాను అన్నాడు దేవుడు. నేనైతే అడుగుతా, ఇప్పుడు కూడా అడుగుతూనే ఉన్నా, చాలా మందికి చెప్తూనే ఉన్నా, చేతులు జోడించి మరీ చెప్తున్నా. ఏమని తెలుసా? తల్లులారా, తండ్రులారా, మీ క్రియలను బట్టి, మీ పద్ధతులను బట్టి, మీ మార్గాలను బట్టి మీ పిల్లల మీదకి శ్రమను తీసుకురావద్దండి, శాపమును తీసుకురావద్దండి. ఎందుకంటే పిల్లలు, నా తల్లి పాపము చేస్తుంది కదా, నాకు తెలుసు, నాకు తెలుసు, నేను చేయడంలో తప్పేముంది అన్న వాళ్ళని నేను చూసా. ఎవరిని బట్టి వాళ్ళు ఈ విధంగా చెడిపోయారు? నా తండ్రి చెడిపోయారు, నా తండ్రిని బట్టి నేను కూడా చెడిపోతున్నాను. మా తండ్రి తాగుతున్నాడు, నేను తాగుతున్నా. మా తండ్రి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు, నేను ఇష్టానుసారంగా బ్రతుకుతున్నా. అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. మాట అంటున్నప్పుడు నా హృదయంలో వేదన స్టార్ట్ అవుతుంది. మీతో మాట్లాడుతున్నాను కానీ తల్లిదండ్రులు చేసే పాపాలు ఎవరి మీదకి దిగి వస్తాయంట? మూడు నాలుగు తరముల వరకు. దేవుడు నీకు గొప్ప స్వాస్థ్యాన్ని ఇచ్చి, గొప్ప బహుమానాన్ని ఇచ్చి, గొప్ప బిడ్డలను ఇచ్చి వారిని చూసుకుంటూ నువ్వు నా యందు భయభక్తులు కలిగి జీవిస్తే వెయ్యి తరముల వరకు వారిని ఆశీర్వదిస్తాను. నువ్వు నా మాట వినకపోతే, నా మాట నిర్లక్ష్యం చేస్తే, నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించడం మొదలు పెడితే, పాపములో జీవించడం మొదలు పెడితే, నాకు ఇష్టకరంగా జీవించకుండా జీవించడం మొదలు పెడితే, మూడు నాలుగు తరముల వరకు నీ బిడ్డలకు నీ చేతులతో చందమామ రావే, జాబిల్లి రావే అని తినిపిస్తావు గోరుముద్దలు. తల్లిగా కడుపుకు బిడ్డకు అన్నం పెడుతున్నావు, సో హ్యాపీ, సంతోషమే. కానీ అమ్మ, నాన్న, నాన్న ఏం కావాలో నీకు చెప్పు అని అన్ని తీసుకొచ్చి ఇస్తున్నాడు, సో హ్యాపీ, సంతోషమే. కానీ ఆ బిడ్డలోని హృదయం, ఆ బిడ్డ నేనే అనుకోండి, నా తల్లివి మీరే, మా తండ్రివి మీరే అనుకోండి, నేనే అడుగుతున్నా, నేనే మీ కొడుకులాగా మాట్లాడుతున్న ఈరోజు టీవీలో నుంచి దేవుడి కృపను బట్టి, దేవుడి వేదనతో మాట్లాడుతున్నా, దేవుడు తన హృదయంలో ఏ మాట అనుకుంటున్నాడో ఆ మాటని జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నా. మీరు అన్నం పెడుతున్నారు, నాకు కావాల్సింది ఇస్తున్నారు. మీరు తప్పిదములు చేస్తే, మీరు చేసిన పాపం వల్ల మూడు నాలుగు తరముల వరకు శాపాన్ని నేను అనుభవించడం మీకు ఇష్టమా అమ్మా నాన్న అని మీ కొడుకుల తరపున నేను అడుగుతున్నాను. ఇది మీకు ఇష్టమేనా? ఒక్కసారి గమనించండి ప్రియ దేవుని బిడ్డరా.
దేవుడు వాక్యం సెలవిస్తుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. మనిషి ఏ పంటని ఇత్తునో ఆ పంటనే కోస్తాడు. ఏరే పంట కోయడం ఇంపాసిబుల్. అమ్మ నాన్న చినిక్కాయలు మీరు ఇత్తి ముంతడప్పులు కోసే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా? లే మీరు విన్నారా? మీరు ఏమన్నా కోసారా? లే ఎవరన్నా కోసారని తెలుసుకున్నారా? లేదు, జరగలేదు. అమ్మ నాన్న తల్లిదండ్రులు, ఈరోజు నేను చెప్తున్నాను, మీరు జీవించే జీవిత విధానాన్ని బట్టి మీ బిడ్డల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. మీరు మీ ఇష్టానుసారంగా జీవిస్తూ నా బిడ్డలు గొప్ప వాళ్ళు కావాలి, నా బిడ్డలు ఐశ్వర్యవంతులు కావాలి, నా బిడ్డలు వారి యొక్క బిడ్డలు బిడ్డలతో వర్ధిల్లింపబడాలి అంటే జరగదు. దేవుడి వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆ గర్భఫలమనే గొప్ప బహుమానాన్ని దేవుని ఎదుట జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ దేవుడి వాక్యానుసారంగా తల్లిగా తండ్రిగా మీరు జీవించకపోతే మీరు చేసే క్రియలను బట్టి మూడు నాలుగు తరముల వరకు శాపము నీ బిడ్డలు అనుభవించవలసినటువంటి పరిస్థితి ఉంది. టార్గెట్ మీదే, మీ చేతుల్లో ఉంది నీ బిడ్డల భవిష్యత్తు. దేవుడు పుట్టించాడు, మీ ద్వారా పుట్టించాడు, మీ ద్వారా ఆశీర్వదించబడాలనుకున్నారు. దేవుడు అన్నాడు, నా మాట ప్రకారం వింటే మీ ద్వారానే నేను ఆశీర్వదిస్తా, నా మాట వినకపోతే మీ ద్వారానే వారికి ఏంటట శాపాలు. ఒకసారి గమనించండి ప్రియ దేవుని బిడ్డలను, ఒక మాట అడుగుతా, చక్కగా జ్ఞాపకం చేసుకుని మీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోండి. మీరు పాపిష్టి పనులు చేసి, పనికి మాలిన పనులు చేసి, ఆ తర్వాత దాని ద్వారా శాపం వస్తుందని, అవమానం వస్తుందని, నింద వస్తుందని, ఏళన చేస్తుందని, రోగం వస్తుందని, తల ఎత్తుకోలేమని తెలిసి కూడా చేసి నీ బిడ్డల దగ్గరికి వెళ్ళి నేను ఇది చేస్తున్నాను, నీకు ఇష్టమేనా అని అడగండి. అడగండి. మీ బిడ్డలు సంతోషంగా మా తండ్రి చేసే పాపాన్ని మేము భరిస్తాము, సంతోషంగా మా తల్లి చేసే పాపాన్ని మేము భరిస్తాము, మా తల్లిదండ్రులు చేసే శాపాన్ని మేము భరిస్తాము అనే బిడ్డలు ఈ ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా? ఒకసారి గమనించండి, అడగండి, వాళ్ళని అడిగి కనుక్కోండి. మీ చేతులు ఏం చేస్తున్నాయో దేవునికి తెలుసు, మీ తలంపులు ఏ విధంగా ఉన్నాయో దేవునికి తెలుసు, మీ చూపులు ఏం చేస్తున్నాయో దేవునికి తెలుసు, నీ మార్గాలు ఏంటో దేవునికి తెలుసు. ప్రతిదీ కూడా దేవుడు చూస్తూ వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఇదిగో నేను వీరిని చూస్తున్నాను, వీరు మర్చిపోయినట్లున్నారు. తల్లిదండ్రులకు నువ్వు ఒక మాట హెచ్చరిక చేయి అన్నాడు దేవుడు నాతో. ఏంటి ప్రభు అంటే, తల్లిదండ్రులు చేసే పాపశాపాలు మూడు నాలుగు తరముల వరకు వారి బిడ్డల మీద నేను వేస్తాను, వారు మర్చిపోయినట్టున్నారు, ఏమిస్తే అదే కోస్తారు. కాబట్టి వాళ్ళ బిడ్డలు, వారి జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు ఈరోజు తల్లిదండ్రుల చేతులు నేను పెట్టాను. కాబట్టి వారు ఎప్పుడైతే నాకు భయపడతారో వారిని నేను ఆశీర్వదిస్తాను. భయపడకుండా వారు చేయడం మొదలు పెడితే వాళ్ళ కళ్ళ ఎదుటనే వారి బిడ్డలు వారి బిడ్డలు శాపాన్ని ధరించినప్పుడు వారు రొమ్ము కొట్టుకుని ఏడవడం చూసి నాకు బాధ అనిపిస్తుంది. కానీ చేసిన ప్రతిఫలంగా నేను నమ్మకమైనటువంటి దేవుడిని, గొప్ప దేవుడిని, ఉన్నవాడిని, అనువాడను, నేను అన్యాయస్తుని కాదని వారు చేసిన క్రియలు బట్టి నీ తూచి మరీ వారికి ఇస్తున్నా. నేను ఎవరికి కూడా అన్యాయం చేయలే. నా వాక్యము వారు వినలేదు, నా వాక్యము విని కూడా వారు పెడచవిన పెట్టారు, నా వాక్యము విని కూడా విధి విన్నట్లు పోయారు. నాకు కూడా చాలా బాధగా ఉంది. కానీ నేనేం చేయాలా? ఈరోజు నా వాక్యాన్ని నువ్వు ప్రకటించు అని దేవుడు నాతో చెప్తే ఈరోజు ఇక్కడ నిలబడుకొని మీతో నేను మాట్లాడుతున్నాను. ఒకసారి గమనించండి, నాకు తెలిసినటువంటి ఒక గొప్ప ఆఫీసర్ ఏం చేస్తాడంటే, నేను ఒక ఆటో తోలుకునేవాడిని. అప్పుడు మాట మాటికి నా ఆటోని పట్టుకునేవాడు. పట్టుకొని నా దగ్గర డబ్బులు గుంజేటువంటి వ్యక్తి. నేను ఏం చేతులు చెప్పేది, అయ్యా నేను ఏదో సంపాదించాలని ఆటో కొనలేదయ్యా, నేను ఆటో తిప్పుకోలేదయ్యా, నేను సేవ చేస్తున్నాను, సేవకి ఎప్పుడైనా అవసరమైతే మాత్రమే ఆటో తిప్పుతా, లేకపోతే ఆటో ఇంట్లో పెట్టేసి నేను సేవకి వెళ్ళిపోతాను అని ఎంత బ్రతిమలాడినా కూడా వినలేదు. టార్చర్ చేయడం మొదలుపెట్టాడు, లంచం తీసుకోవడం మొదలుపెట్టాడు. ఆడికి చెప్పా, ఒకసారి చెప్పేసా, సేవకుడిగా చెప్తున్నాను, నువ్వు చేసే క్రియలు సరిలేవయ్యా. వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పా, దైవ సేవకుడిగా బాధ పెడుతున్నావు ఎదుటి వారిని, లంచం తీసుకుంటున్నావు, నా ఎంటీ బండి పోతున్నా, ఎంటీ బండిని కూడా, బట్ ఈరోజు నా బర్త్డే అని నేను దేవుడి మందిరానికి వెళ్ళాలని నేను ఆశతో ప్రార్థన చేయించుకోవాలని ఉత్త బండి, ఎంటీ బండి నేను బండి తోలుకుంటూ వస్తే నా బండిని పట్టుకొని నీ దాక్షంలో నువ్వు జుర్మాన్ని వేసి స్టేషన్లో పెట్టావు, నన్ను ఏడిపించావు, నన్ను బాధ పెట్టావు, నాకు చాలా బాధగా ఉంది. నేను ఈరోజు బండి తోలే, కానీ నువ్వు నా బండి నిలబెట్టి లంచం నా దగ్గర గుంజావు, అయ్యా చాలా తప్పు, దేవుడు చూస్తున్నాడు, దీనికి శిక్ష వేస్తాడు అంటే ఆ తండ్రి అనుకున్నాడు, లెక్క చేయనటువంటి వ్యక్తి, లెక్క చేయలేదు ప్రియదేవుని బిడ్డలారా. ఆ రోజు బాధపడ్డాను, వచ్చేసాను, ప్రభువా నీకు స్తోత్రం అని. ఆ రోజు పొద్దున మందిరానికి రావాల్సింది, నైట్ పోయి గొప్ప సేవకుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకొని ప్రభువా అని దేవా నీకు స్తోత్రం అని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయినా. కొద్ది రోజుల తర్వాత ఏం జరిగిందంటే, చెప్పాలంటే బాధగా ఉంది, కానీ వాక్యం వింటున్నటువంటి మీరందరూ కూడా జరిగిన సత్యము, జరిగిన సంఘటన మీ హృదయాల్లో గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, మోసపోకుడి, దేవుడి వెక్కిరింపబడ్డు మనిషి ఏ పంట ఇత్తునో ఆ యొక్క పంటనే కోస్తాడు. అయ్యగారి పద్ధతిలో మార్పు రాలే, ఇదే పద్ధతి చేస్తూనే ఉన్నాడు. ఒక టైం వచ్చింది, ఒక వ్యక్తిని ఇలాగనే ప్రెజర్ చేయడం మొదలుపెట్టాడు. ఆటో పట్టుకునే దానికి పట్టుకున్నాడు. ఆ వ్యక్తి ఒకేసారి ఏసీబీకి ఆ యొక్క అధికారిని పట్టించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పోలీసులు ఆ ఏసీబీ వాళ్ళు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి జైలు పెట్టి పేపర్కి టీవీకి రావడం మొదలుపెట్టింది. అప్పుడు ఏం జరిగింది తెలుసా? ఆ ఇంట్లో ఆ ఇంట్లో వారి కుమారులు, ఒక కుమారుడు, నా తండ్రి నిజంగా ఈ పని చేస్తాడా, ఈరోజు నేను ఏ విధంగా తల ఎత్తుకోవాలి, గొప్పగా చదువుకునేటువంటి ఒక వ్యక్తి ఈ దాక్షిణంగా సూసైడ్ చేసుకున్నాడు. చనిపోయినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ప్రభువా ఏంటి ప్రభువా ఇంత ఘోరము, ఏంటి ప్రభువా అంటే వాక్యం సెలవిస్తుంది, దేవుని వాక్యానుసారంగా జీవించకుండా తల్లిదండ్రులు చేసే పాపాల వల్ల బిడ్డల మీదకి ఏమొచ్చింది? శాపం వచ్చింది. ఆ బిడ్డలు తండ్రిగా ఆయన చేసిన పనికి ప్రతిఫలంగా ఆ బిడ్డను కోల్పోయిన తర్వాత ఆ తండ్రి దుఃఖము, బాధ, ఆ నిట్టూర్పు చూసి ఎంత బాధపడ్డారు. అప్పుడు అనుకుని ఉంటాడు, ఇవన్నీ కూడా నేను సంపాదించాను కదా, కానీ దేవుడి వాక్యానుసారంగా జీవించలేదు. కానీ ఏం అనుభవించాడు అంటే శాపాన్ని. Praise God. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు చేసేటువంటి తప్పిదాల వల్ల, పాపాల వల్ల వారి యొక్క బిడ్డల జీవితాల్లో శాపాలు.